అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఏ రాష్ట్రంలో కూడా, ఈ దేశంలో ఉన్న ఏ రాష్ట్రంలో కూడా చేసినటువంటి దుర్మార్గాలు జగన్మోహన్ రెడ్డి, జగన్ రెడ్డి అని నేనైతే అనను, ఈ జగను చేసినటువంటి అరాచకాలు ఒకటి కాదు, రెండు కాదు. ఈ రాష్ట్ర ప్రజలు చాలా ఓపికతో ఎన్నికల వరకు భరిస్తూ వచ్చారు. అసలు ఎవరిని వదలలేదు. చాలా మటుకు ఇసుక దందా కానీ, లేకపోతే మద్యం, నాసిరకం మద్యం, మొత్తం ఎంతమంది చనిపోయారు ఈ ఐదు సంవత్సరాల్లో ఆ మద్యాన్ని సేవించి, వాటి మీద కూడాను టోటల్గా ఒక ఎంక్వైరీ పెట్టాల్సినటువంటి అవసరం. ప్రతి గ్రామానికి ఇరవై ముప్పై మంది చనిపోయారు, టౌన్లలో వందల మంది చనిపోయారు. లివర్ చెడిపోయి, ఆర్గన్స్ ఫెయిల్ అయిపోయి అనేక రకాలుగా ఈ యొక్క ఈ మద్యం సేవించి ఎంతోమంది ప్రాణాలు తీశాడు ఆయన. ఇదే కాదు, ఇసుక దొరకక దాదాపుగా పాపము మేస్త్రి పని చేసుకునే వాళ్ళు పొలాలకు వెళ్ళారు కూలీ పని చేసుకుని. ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఏంటిది? Land title act, land title యాక్ట్తో జనమంతా అదిరిపోయారు. ఇవే కాదు, అన్ని పచ్చి అబద్ధాలు. రాజధాని మూడు రాజధానులని, ఇంకొకటని ఇంకొకటని రకరకాల ఆయన చుట్టూ చేరిన వాళ్ళు డబ్బు తప్ప ఇంకోటి కాదు, డెవలప్మెంట్ మీద అసలు దృష్టి పెట్టలేదు. మొత్తం మీద అప్పు తెచ్చినటువంటి డబ్బు కూడా దోపిడీ చేసి పారేశారు, డ్రైన్ అవుట్ చేశారు. రకరకాలుగా అప్పుల ఊబిలో ఇరికిచ్చి ఆ అప్పు తెచ్చిన డబ్బులను కూడా రాష్ట్రం కోసం ఖర్చు చేయలేదు, వాళ్ళ జేబులు నింపుకునే దానికోసం చేశారు. ఈరోజు అప్పు వడ్డీలు అన్నీ మనం భరిస్తున్నాం, జేబులైతే వాళ్ళవి నిండినాయి.
ఎన్ని రకాలుగా ల్యాండ్ కబ్జాలు అయితే ఎక్కడా లేదు. ఏ గవర్నమెంట్ అయినా ఒక్క కబ్జా ఇప్పుడు చూస్తున్నారు మీరు. కర్ణాటకలో సిద్ధరామయ్య ఒక మైసూర్ డెవలప్మెంట్ అథారిటీ అనేటువంటి దాంట్లో ఉన్నటువంటి ఒక సైట్, చిన్న సైటు తన భార్య పేరు మీద రాయించుకుంటే ప్రభుత్వమే పడిపోయే స్థాయికి వచ్చింది నాడు. అటువంటివి కొన్ని వందల వేల ఎకరాలు, లక్షల ఎకరాలు కొట్టేశారు ఈ ఐదు సంవత్సరాల్లో. ఆన్లైన్ రాజకీయాలు చేశారు, బెదిరించారు. ఇంకా కేసుల విషయం మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే. ఏ నాయకుడిని వదిలిపెట్టలేదు. ఎక్కడ చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి కింది స్థాయిలో ఉన్నటువంటి నాయకులను కూడా వదిలిపెట్టలేదు. ఇవన్నీ కూడా అరాచకాలు భరిస్తూ భరిస్తూ చివరకు పరాకాష్ట ఏంటిదా, అది ఇంగ్లీష్లో చెప్పాలంటే drawing the last nail into the coffin అనేది ఇంగ్లీష్లో. అదే తిరుమల తిరుపతి దేవస్థానానికి చెందినటువంటి ఏదైతే పవిత్రంగా మనము ఎంతో పవిత్రమైంది మనం చూస్తున్నాం ఎప్పటి నుంచో. హిందువులు అంటే అయిపోయింది, పిల్లలకు మా తల్లిదండ్రులంతా వెంట్రుకలు అక్కడే సమర్పించాం. అదే కాకుండా ఒక లడ్డు, అదే ప్రసాదం, దేవుని దగ్గర పెట్టిన ప్రసాదం అది. ఇదే కాకుండా మీకు నల్ల దారం చేతికి కట్టుకొని అది అది ఉన్నన్నాళ్ళు కూడా ఎంతో పవిత్రంగా ఉంటూ చివరికి అది తీసినప్పుడు కూడా దాన్ని ఎక్కడో పారేసేది కాదు, పవిత్రమైన తులసి చెట్టుకో లేకుంటే ఇంకో చెట్టుకో కట్టేసేటటువంటి సాంప్రదాయం మనది. అటువంటిది దెబ్బతీశాడు జగన్. వాళ్ళ నాయన కంటే ఇంకా ఎక్కువ దెబ్బతీసింది వెంకటేశ్వర స్వామి మరి భక్తులను కొట్టాడు, దెబ్బ కొట్టాడు ఆయన. నిన్న కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్గా రెండుసార్లు చేశాడు. ఎందుకు ఆయనకు చైర్మన్ పదవి ఇచ్చింది అని అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఆయన నాస్తికుడని ఇచ్చారు, దేవుని నమ్మేవాడు కాదని ఇచ్చారు. అది నల్ల రాయి, దాన్ని ఏమి నా నోటితో అనకూడదు, దాన్ని ఈ రకంగా మరి కొడితే ఏమవుతుంది అది నల్లరాయి అన్నటువంటి వ్యక్తి ఒక రాడికల్, ఆయనను చైర్మన్గా తీసుకొచ్చి పెట్టారు. నేను ఆనాడే ఖండించి నేను ప్రెస్లో చెప్పాను, అది ఆనాడు వైరల్ అయినటువంటిది. మళ్ళీ అదే కరుణాకర్ రెడ్డి క్రిస్టియన్ సాం మత హిందూ మతము కాకుండా ఇంకొక మతానికి చెందినటువంటి సాంప్రదాయాలు ఆచరిస్తూ ఉన్నటువంటి వ్యక్తి ఆయనను మళ్ళా జగన్ తీసుకొచ్చి చైర్మన్గా చేశాడు. ఇదంతా కుట్రలో భాగం. ఎట్టా తిరిగి తిరుమల తిరుపతి దేవస్థానం ఇది ఒక నంబర్ వన్ టెంపుల్, ఇది ఆధ్యాత్మిక కేంద్రం. అది ఈ ప్రపంచంలో హిందూ ధర్మానికి అది ఒక కేంద్ర స్థానం, అది తిరుమల తిరుపతి. దాన్ని ఎటన్నా దెబ్బతీయాలి అన్నటువంటి కుట్ర. నేను నిన్న కూడా ప్రెస్ మీట్లో చెప్పాను, నేను ఎన్ని దేవాలయాలను అటాక్ చేశారో. దీంట్లో పరాకాష్ట ఏంటిరా అంటే ఇది మరి తనకు తాను it's like రాజకీయమే కాదు, సాంప్రదాయబద్ధంగా కూడా జగన్ ఈరోజు భూస్థాపితం. భక్తులు ప్రజలు ఆయనని ఏ రకంగా సమాధి చేశారో మొన్న ఎన్నికల్లో, ఈరోజు జరిగినటువంటి వ్యవహారం ఏదైతే బయటికి వచ్చిందో, లడ్డూలో జంతువుల కొవ్వు కలిపి ఎట్లా అడల్టరీ చేసి భక్తులను మోసం చేశారో, దేవుణ్ణి మోసం చేశారో, దీంట్లో ప్రధానమైనటువంటి పాత్ర జగన్, ఆయన చుట్టూ ఉన్నటువంటి తొట్టి గ్యాంగ్ ఏదైతే ఉందో మొత్తం దోపిడీ చేశారు. దాన్ని ఆస్తులు కొట్టేశారు, ఆభరణాలు కొట్టేశారు, చివరకు అన్నీ ఏది అవకాశం ఉంటే దాన్ని లూటీ చేశారు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని, వెంకటేశ్వర స్వామిని. ఈరోజు అనుభవిస్తారు తప్పకుండా. నిన్న ఎన్నికల్లో ఏ రకంగా పదకొండు సీట్లకే కుదించిపోయారో అంతకంటే దారుణమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. నువ్వు ఇన్న మాట్లాడుతున్నావు, ఎంతో భక్తి శ్రద్ధలతో నేను వెంకటేశ్వర స్వామికి సేవలు అందించామని చెప్తున్నావు నువ్వు. నీకు దమ్ముంటే పులివెందుల్లో ఉన్నటువంటి అసెంబ్లీ సీటుకు నువ్వు రాజీనామా చేయి, పులివెందులలోనే తేల్చుకుందాం నువ్వు చేసింది తప్పో రైటో. అన్ని అబద్ధాలు చెప్పుకుంటూ తిరుగుతూ ఉన్నాడు. దోపిడీ చేసి చివరకు నువ్వు ఏది ఏది చెప్పమంటావు? ఇది ప్రెస్ మీట్లో చెప్పేది కాదు, ఒక బుక్కు రాసి ప్రింట్ చేసి రిలీజ్ చేయొచ్చు ఆయన చేసిన తప్పులన్నీ. అది రిషికొండనా, లేకపోతే మూడు రాజధానులా, లేకపోతే ల్యాండ్ టైటిల్ యాక్టా, లేకపోతే అరెస్టులా, ఇసుక దందానా, లేకపోతే మద్యము ఏ రకంగా మందు తాగేటోళ్ళను కూడా మోసం చేశావా? లాస్ట్కు చివరికి పాస్బుక్కుల మీద నీ నీ యొక్క ఇది వేస్తివి. ఆ పాస్బుక్కుల మీద నీ ఫోటో పెట్టి మరి చివరకు మా సెంటిమెంట్లను కూడా దెబ్బతీస్తివి నువ్వు. ఈరోజు కరుణాకర్ రెడ్డి నిన్న తిరుపతికి వెళ్ళాడు, తిరుమలకు వెళ్ళి మా కుటుంబ సభ్యులు రక్తం కక్కుకొని వస్తారు, మేము తప్పు చేయలేదు అని ఆ పుష్కరిణిలో మునగడాలు నిన్న చేశాడు. నేను ఒకటే చెప్తున్నా, ఆయన అసలు నీకు నువ్వు దేవుణ్ణి నమ్మితే కదా, నమ్మేవానివా నువ్వు ఇవన్నీ చెప్పనీకే? నువ్వు ఒక నాస్తికునివి. వెంకటేశ్వర స్వామి విగ్రహము నల్ల విగ్రహం, అది ఏం చేస్తే ఏం చేస్తుంది, దాన్ని కొడితే కూడా ఏమవుతుంది అన్నటువంటి వానివి నువ్వు ఎట్లా పుష్కరిణిలో మునుగుతావు? నీ గురించి అందరికీ తెలిసిపోయింది, రక్తంగా కుక్కొని చేస్తావా నువ్వు? అంతనా ఆయన డైలాగులు. నాస్తికుడు ఆయన. ఈ నాస్తికుడు ఈ రకంగా నిన్న చేసినటువంటి డ్రామా ఎవడు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఇప్పుడు ప్రధానమైనటువంటి అందరూ భక్తుల ముందు ఉన్నటువంటిది ఏంటిరా అంటే, ఎట్లా ఈ కొవ్వు కలిపిన లడ్డు తింటిమే, ఎట్లా దీన్ని శుద్ధి చేసుకోవాలి, ఆత్మను శరీరాన్ని ఎట్లా శుద్ధి చేసుకోవాలన్నటువంటిదే ఈరోజు అందరూ ఉన్నటువంటి ఒక క్వశ్చన్, అందరిలో ఉన్నటువంటి ప్రశ్న. ఏ రకంగా దీనికి మేము కూడా చాలామంది పెద్దవాళ్ళని అడిగాం మేము, ఏ రకంగా దీనికి మార్గం ఉంది, దీని మీద ఎట్లా చేస్తే సరిపోతుంది అని చెప్పి. ఎవరు చేయలేదు ఇటువంటి ఇటువంటిది ఇంతవరకు ఎక్కడ చేయలేదు. ఈయననే గనక ముఖ్యమంత్రి అంటే నిన్న కూడా చెప్పాను నేను, మళ్ళీ ముఖ్యమంత్రి అంటే కొవ్వే ప్రసాదంగా ఇచ్చేవాడు అందరికీ. కానీ ఇంకొక అనుమానం వస్తుంది, తిరుపతి లడ్డులో మొన్ననే మీరు చూశారు, మరి లెబనాన్లో హిజ్బుల్లా హిజ్బుల్లా వాళ్ళు పేజర్స్ వాడారు, పేజర్స్లో బాంబులు పెట్టారు, దాదాపుగా కొన్ని వేల మంది చచ్చిపోయినారు. అటు ఏమైనా లడ్డూలో పెట్టేవాడేమో ఈయన మొన్న పేజర్లో పెట్టినట్టుగా భక్తులు చచ్చిపోయి పోనీ అని. అటువంటి దుర్మార్గమైన ఆలోచనలు ఉన్నటువంటి ఈ రెడ్డి అని ఒక తోక కనిపించుకొని తిరిగేటటువంటి ఇతను మోసం చేశాడు. He has cheated డివోటీస్ను చీట్ చేశాడు ఆయన. ఈ రాష్ట్ర ప్రజలను చీట్ చేశాడు ఆయన. అసలు కోలుకోలేని దెబ్బ ఈరోజు ఈ రాష్ట్రము మొత్తం లూటికి గురైంది. దీన్ని ఏ రకంగా రిపేరీ చేయాలి, ఏ రకంగా ఈ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టాలి అన్నటువంటి మరి ఆలోచనతో ముందు పోతున్న సమయంలో ఒకటేసారి ఈ యొక్క లడ్డూలో ప్రసాదంలో కొవ్వు కలిపినటువంటి విషయం చాలా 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 ఇది షాక్కు గురైనటువంటిది. ఇదంతా షాక్కు గురి చేశాడు ఆయన. ఒకవేళ ఆయన్నే గనక ముఖ్యమంత్రి అయ్యి ఉంటే మళ్ళొక్కసారి తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామి విగ్రహం తీసి వైఎస్ఆర్ విగ్రహం ఇంకోటో పెట్టేవాడు. అదే కాదు, నేను చెప్పానే ఈ లెబనాన్లో ఈ హిజ్బుల్లా వాళ్ళ కోసం అని చెప్పి పేసర్స్లో ఏ రకంగా బాంబు పెట్టాడో లడ్డూలో పెట్టేవాడు ఈయన, ఈ రెడ్డి కాని రెడ్డి. ఈరోజు ఈడు నేను చాలా పవిత్రమైంది, చాలా మహత్యాలు ఎన్నో చూశారు మన పూర్వీకులు, మనము కూడా. మొన్న మీకు తెలుసో లేదో, ఒక ప్రత్యేకమైనటువంటి ఒక జంతువు పిల్లి మాదిరి ఉంటుంది అది,
నలుగు పునుగు పునుగు పిల్లి
పునుగు పిల్లి,
పొదుగు పొదుగు పిల్లి,
పునుగు పునుగు.
పునుగు పిల్లి తైలంతో, పునుగు పిల్లి తైలంతో అభిషేకం.
పునుగు పిల్లి తైలంతో అక్కడ అభిషేకము అర్చన. మీకు తెలుసో లేదో, దాదాపుగా ఒక ఫైవ్ ఇయర్స్ అనుకుంటాను, ఐదు సంవత్సరాల కిందట ఆ పునుగు పిల్లి ఒకటి పోయింది, చనిపోయింది సడన్గా చనిపోయింది. పెద్దగా అంతా కూడా అక్కడ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు పెద్దలు అంతా ఏందిరా ఇది, దేవునికి ఇష్టమైనటువంటిది ఎట్లా చేయాలా, రేపు ఏ రకంగా మనము అభిషేకాలు తర్వాత ఇంకోటి చేస్తామని చాలా పెద్దగా ఆలోచనలో పడినటువంటి ఆందోళనలో ఉన్నటువంటి ఆ సమయంలో ఎక్కడి నుంచి వచ్చిందో ఆ పొనుగు పిల్లి ఒకటి మళ్ళీ తిరిగి అక్కడికి రావడం అనేది ఇది మేము ఈ మహత్యాన్ని చూశాము. వదిలిపెట్టాడు. ఇప్పుడు నేను ఒకటే చెప్పాను, నేను ఇంతకుముందు కూడా, వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఎందుకో వీళ్ళకు దీని మీదనే దీని మీదనే ఇంకొక ఆయన ఒక ఆయన అయితే ఈ వైఎస్ ఫ్యామిలీ ముఖ్యమంత్రి పదవిలోకి వస్తేనే ఆయన యాడ్ నుంచి వస్తాడో వచ్చాడు చైర్మన్, ఆడ ఈవోగా కూర్చుంటాడు. ఈవోగా ఒరే రారా ఇంకా అందరం కలిసి కొట్టేద్దాం నిన్ను వెంకటేశ్వర స్వామిని, ఇంకా అందరం మళ్ళీ మేము వచ్చి కూర్చుంటాము, నువ్వు కూడా ఇంకా యాడున్నా ఇంకా వచ్చేసే ఈడ ఈవోగా నువ్వు ఉండు వెంకటేశ్వర స్వామి భరతం భరతం ఆ స్వామిని మొత్తం జీరో చేయాలి ఇప్పుడు మనం ఉన్న ప్లాన్ ఇది. సో ఒకటి నేను చెప్పేది ఏమనంటే, మహత్తరమైనటువంటి ప్రాంతం అది, ఎంతోమంది బిలీవ్ చేసేది, ఈవెన్ చాలా విదేశస్తులు కూడా వచ్చి దర్శనం చేసుకొని పోయేటటువంటిది. అది కాకుండా మనం కోరినవన్నీ కూడా తీరుస్తాడన్నటువంటి ఒక పెద్ద నమ్మకం. అటువంటిది ఈరోజు కరుణాకర్ రెడ్డి లాంటి వాళ్ళు నాస్తికులు, నాస్తికుడు ఆయన, ఆయన is atheist, ఆయన దేవుణ్ణి నమ్మేవాడు కాదు. అతన్ని చైర్మన్గా చేసి నాశనం చేశారు. ఎన్నో ఉన్నోన్ని తీసుకొని వచ్చి ఈవోగా పెట్టేది, దోసుక తినేది. ఇవే కాకుండా ఈ సుబ్బారెడ్డి ఉన్నాడు. ఒకసారి నేను విన్నా, అయితే కరోనా టైంలో ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ వెంకటేశ్వర స్వామి దయ వల్ల మనం బయటపడతాంలే అని అనకుండా వేరే మాట్లాడతాడా? ఆయన అసలు హిందువే కాదు, పైకి మాత్రం ఇంత పెద్ద బొట్టు పెట్టుకునేది కుంకుమ, మరి ఆడిపోయినాక తీసి పారేసేది, తుడుచుకుని కూర్చునేది. మీ ఎన్ని చూసాం మనము ఇట్లాంటి డ్రామాలు. వీళ్ళ చైర్మన్లు ఎవడా అని చెప్పి ఎట్లా ఏ రకంగా అయ్యా అసలు స్టేట్ గవర్నమెంట్ చైర్మన్గా ఆడ కూర్చోబెట్టనీకే ఎవరిని కూర్చోబెట్టాలి అక్కడ? మహానుభావులను కూర్చోబెట్టాలి, ఈ సద్గురు లాంటి వాళ్ళను, తర్వాత రవిశంకర్ లాంటి వాళ్ళను, ఎవరో ఇంకొంతమంది ఉన్నారు ఈ దేశంలో ఆధ్యాత్మికత అనేటువంటిది ఉన్నటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళని తెచ్చిపెట్టు. ఈరోజు టీటీడీ చైర్మన్గా మళ్ళీ ఇది ప్రక్షాళన కావాలి అని అంటే, ఈ పాపాలన్నీ కూడా నశించిపోవాలంటే మన సద్గురును అక్కడ చైర్మన్గా చేయండి. ఇంకా కొంతమంది పీఠాధిపతులను మీరు మెంబర్స్గా చేయండి. అంతెందుకయ్యా, ఎందుకయ్యా పంచాయతీ ఇది? అసలు గవర్నమెంట్కు సంబంధం లేకుండా పెట్టండి అయ్యా, దీన్ని బాగుపడుతుంది ఇది. కాబట్టి మీరు ఎవరినంటే వాడిని, అన్యమతస్థులను, నాస్తికులను దేనికయ్యా వేసింది మీరు? ఎన్నిసార్లు అయ్యా ఈవోగా గవర్నమెంట్ వస్తేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా, లేకపోతే అంతకుముందు కాంగ్రెస్ పార్టీ వైఎస్ మరి ముఖ్యమంత్రి అయినప్పుడైనా ఎవరిని తీసుకొచ్చి పెట్టారా మరి ఈవోగా? ఏఈఓ అనేది దాని డిసిగ్నేషన్, మళ్ళీ ఈవో అనేది ఎవరిని పెట్టింది? దీంట్లో మతలబు ఏంటి చెప్పండి? తెచ్చి పెట్టిన దాంట్లో మతలబు రెండే మతలబులు. ఒకటి, లూటీ. రెండవది తిరుమల తిరుపతి దేవస్థానానికి ఉన్న పవిత్రతను దాన్ని ప్లాన్ ప్రకారంగా కొట్టడమే తప్ప ఇంకోటి కాదు. దాన్ని నాశనం చేసే దానికే వీళ్ళంతా కుట్ర. ఎవడు ఎవడా వీళ్ళు అసలు ఏంటది? అన్నమయ్య మావాడు రాయలసీమ వాడు, ఆయన ఎన్ని కొన్ని వేల కీర్తనలు వెంకటేశ్వర స్వామి మీద రాసి తీసుకుపోయి అంకితం చేసినాడు. ఇటువంటి దేవస్థానం అది. ఏడు కొండలు. నేను అడుగుతున్నా, దో చెప్పమని చెప్పండి. ఊరికి జగన్ను సింపుల్గా అడుగుతా నేను, బుక్కు గిక్కు చేయకుండా ఒక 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 కాగితం మీద రాసుకోకుండా ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనమను అనమను రాదు, అది అసలు రాదు. ఏడు కొండలంటే ఏమో తెలియదు, వెంకటరమణ అంటే ఏమో తెలియదు, గోవిందా అంటే ఏమో తెలియదు. ఇటువంటి వాళ్ళు ఏమంటే ఆనాడు ఒకటి మీరు చదవండి, మీరు కొంతమంది సీనియర్ జర్నలిస్ట్ కూడా ఇక్కడ ఉన్నారు, వెల్ రెడ్ పీపుల్ కూడా ఉన్నారు. Eighteen I think eighteenth century eighteenth nineteenth century eighteenth సెంచురీలో parliament మన దేశము బ్రిటిష్ వాళ్ళ రా వాళ్ళ పరిపాలన ఉన్నప్పుడు అప్పుడు మెకలే అనేటటువంటి లార్డ్ అనేది అనేటువంటిది నేను అనను, మెకలే అనేటువంటి వాడు పార్లమెంటు మెంబరు హౌస్ ఆఫ్ లార్డ్స్లో ఒక స్పీచ్ ఇచ్చాడు ఆయన. మీరు కూడా ఉంటుంది అది గూగుల్లో సెర్చ్ చేస్తే మెకలే స్పీచ్ అని ఒకసారి చదవండి. ఈ దొంగలకు ఈ సాంప్రదాయాలు తెలియనటువంటి వాళ్లకు ఈ మెకలే అంటే ఏం తెలుసు అసలు? ఏంటి వాళ్ళు తీసుకొచ్చిన మార్పు? భారతదేశం ఆనాడు ఎట్లా ఉండింది, దాన్ని ఎట్లా డెస్ట్రాయ్ చేయాలా అని చెప్పి పార్లమెంటులో ఆయన ఇచ్చిన స్పీచ్ అందరూ చదవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఉడికిపోతున్నటువంటి ఈ సందర్భంలో మెకలే స్పీచ్ చదవాలి. దీన్ని ఎట్లా మనము నాశనం చేయాలి, ఈ దేశంలో ఉన్నటువంటి సాంప్రదాయాన్ని, ఈ దేశంలో ఉన్న ఎడ్యుకేషన్ సిస్టమ్ను, ఆధ్యాత్మికతను, దైవభక్తిని ఎట్లా నాశనం చేయాలి అని చెప్పి ఆ స్పీచ్లో ఉంది. ఈ జగన్ ఆ మెకలేని మించిపోయినాడు. మెకలే ఆయన చేసింది స్కూళ్ళు, ఎడ్యుకేషన్లో మార్పులు ఇంకోటి తెచ్చారేమో కానీ జగన్ మాదిరిగా ప్రసాదాలలో కొవ్వు మాత్రం కలపలేదు మెకలే కూడా. ఇటువంటివి చేసి ఖచ్చితంగా వెంటాడతారు చూడండి. ఈ దీంట్లో వెంకటేశ్వర స్వామి పవర్ ఏదో తేలుతుంది చూడండి. ఇట్లాంటి దుర్మార్గులు దుర్మార్గులు రక్తం కక్కేసేస్తారంట. రక్తం ఆయన అంటాడు, రక్తం అసలు మీరు రక్తం కక్కేది ఎందుకు కక్కుతారా అంటే, లూటీ చేసిన ధనము ఎక్కువయ్యి, డబ్బు ఎక్కువయ్యి, దురలవాట్లకు లోనై జగన్ సప్లై చేసినటువంటి మద్యాన్ని దాగి లివర్లు చెడిపోయి ఏమైనా రక్తం కక్కుతారేమో కానీ అది వేరే ఉంటుంది. రక్తం కక్కేది కాదు, సింపుల్గా అంత సింపుల్గా ఉండదు. కాసుకోండి మీరు, వెంకటేశ్వర స్వామి జోలికి వస్తే ఏమవుతుందో సో తేలిపోతుంది చూడండి మీకు ఏమవుతుందో. అందుకే నేను అడుగుతున్నాను, నేను డిమాండ్ చేస్తున్నా, నిజంగానే మీరు అంత పవిత్రంగా ఉంటే పులివెందులో రిజైన్ చేయండి, ఎలక్షన్లో పోదాం. మా పార్టీ కనుక అలౌ చేస్తే వెంకటేశ్వర స్వామి పాఠం పెట్టుకొని నేనే పోటీ చేస్తాను, కమాన్ రమ్మనండి. ఇంత దుర్మార్గమా, ఇంత దుర్మార్గమా, ఇదే ఇంత దుర్మార్గం ఎవడు చేయలేని దుర్మార్గం ఇది. ముస్లిం రూలర్స్ కూడా ఇక్కడ ఉన్నారు కానీ ఎప్పుడు చేయలేదు వాళ్ళు. మెఖలేలా చేయలేదు ప్రసాదాలలో కలిపి మోసం. ఈరోజు జరిగినటువంటి దానికి దేశంలో ఏంటి చాలా గొప్ప వాళ్ళతో కన్సల్ట్ చేసి ఒక టీం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి పీఠాధిపతులు, అదే రకంగా గొప్పవాళ్ళు, అదే రకంగా సద్గురు లాంటి వాళ్ళు, రవిశంకర్ లాంటి వాళ్ళు, మరి అయోధ్యలో ఉన్నటువంటి గొప్పవాళ్ళు, వాళ్ళందరినీ కూడా ఒకసారి సమావేశపరిచి అర్జెంటుగా వాళ్ళ సలహా మేరకు ఎట్లా ప్రక్షాళన చేయాలి, ఏ రకంగా ఈ పాపాన్ని కడుక్కోవాలి అనుటువంటిది ఒక నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మరి నాస్తికులు వీళ్ళందరికీ బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే నేను ఒకటి అడుగుతున్నా, చైర్మన్గా ఎవడోనో రాజకీయంగా ఎవడో కాదు కానీ సద్గురు లాంటి వాళ్ళని పెట్టండి చైర్మన్గా. కమాన్, కొన్నాళ్ళు అవుతుంది, బాగా అవుతుంది అని ఒప్పుకుంటే, ఒప్పుకోరు మహానుభావులు వాళ్ళు ఇటువంటి వాటికి. కానీ నచ్చ చెప్పి కనుక పెడితే కొంతవరకు మేలు జరిగే పరిస్థితి ఉంటుంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఏరియాలో ఏ రకంగా తెలుగు వాళ్లకు ఉన్నటువంటి దాన్ని నాశనం చేయాలో మెఖలే కంటే ఎక్కువ ప్లాన్ చేసినోడు జగన్. దాంట్లో భాగంగానే అరే అరే ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ తెచ్చాడు. దేనికి ఇంగ్లీష్ ఎడ్యుకేషన్? ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ దేనికి? ఇదో ఇట్లా కొవ్వు కలపనీకనే, వేరే ఏం లేదు దీంట్లో. ఒరే తెలుగు తెలుగు లెస్స, అన్ని భాషలలో తెలుగు లెస్స. అటువంటి దాన్ని నాశనం చేసే దానికి మెకల్లే కంటే పెద్ద ప్లాన్ వేసాడు ఈయన, ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ అని. అప్పుడు కూడా కండెమ్ చేశాను నేను. అప్పుడు కూడా నేను దీని మీద మరి కాంట్రడిక్ట్ చేస్తూ మాట్లాడినాను, ఖండించాను నేను. తెలుగు జాతికే ఇది ఒక పెద్ద మరి దెబ్బ అని చెప్పి కూడా చెప్పాను ఆనాడు. అట్లా చేసుకుంటూ వచ్చాడు ఈయన. తెలుగు జాతి అవసరం లేదు, ఇంకోటి లేదు, సాంప్రదాయాలు అవసరం లేదు, భక్తి లేదు, దైవం లేదు, ఏం లేదు ఈయన. దాంట్లో భాగంగానే దెబ్బతీసింది. అందుకే తొందరలో మహానుభావులతో ఒక టీం ఏర్పాటు చేసి వాళ్ళ చేతుల్లో పెడితే బాగుంటుంది ఇది. వెంకటేశ్వర స్వామిని, అదే రకంగా మరి పద్మావతి అమ్మవారిని, అలివేలు మంగ అమ్మవారిని, అదే రకంగా మరి ఈ మొత్తాన్ని వాళ్ళ చేతుల్లో పెట్టడం మంచిది అని చెప్పి నా అభిప్రాయం. అదే గవర్నమెంట్ నుంచి కూడా దీన్ని సపరేట్ చేసి దీన్ని తీసుకుపోవడం మంచిది అనేది.
సర్దుకోబోయన్నా. సర్దుకో.
బుజ్జి ఏమేమన్నా?
మనోజ్ మాట్లాడినాడు అన్న, వాళ్ళని పిలిపించి మాట్లాడతాను.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.